హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఉప్పు చేప ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పండుగ అంటారు కదా, ఆ చేప. ఉప్పు చేప పప్పుచారులోకి సూపర్ కాంబినేషన్ కదా. అలానే చట్నీస్లోకి పప్పులోకి కూడా చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే ఉప్పు చేప ఫ్రై ఎలా చేయాలో చాలా సింపుల్గా ఈజీగా చూసేద్దాము. కర్రీస్ ఏం లేనప్పుడు 2 చేప ముక్కలు ఫ్రై చేసుకుని వట్టి రైస్తో తిన్నా వేడివేడిగా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, దీని ప్రాసెస్ ఎలానో మీరు కూడా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం బయట మార్కెట్లో ఉప్పు చేప తీసుకున్నప్పుడు దాన్ని కట్ చేసి ఎండలో పెడితే పైన ఉప్పు అంతా రాలిపోతుంది. ఎండి బాగా రాలగొట్టేసి కర్రీస్లోకి వాడుకోవచ్చు, ఇట్లా ఫ్రై కూడా చేసుకోవచ్చు. కట్టెల పొయ్యిలో కాల్చి వేడి వేడి అన్నంలో చింతపండు పచ్చడితో ఉప్పు చేప నంచుకుని తింటే వారెవా టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. 5 ఉప్పు చేప ముక్కలు తీసుకుంటున్నాను. 3 సార్లు కడిగేయాలి. పైన పొట్టు ఏమన్నా ఉప్పు అంతా పోయేంత వరకు కడగాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఉప్పు చేప ముక్కలు వేసి ఫ్రై చేయాలి. చిటికెడు పసుపు కూడా వేసి ఫ్రై చేయాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచి ఉప్పు చేపని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే విడిపోతాయి. చేప ముక్కలు విడిపోకుండా ముక్క ముక్కలాగా ఉండేలాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి నిదానంగా. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, చేప ఫ్రై అయ్యింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసి ఫ్రై చేయాలి. కారం వేశాక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. అంతే, గుమగుమలాడే ఉప్పు చేప ఫ్రై రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లో పప్పుచారు వడ్డించుకొని ఈ ఉప్పు చేప నంచుకుంటూ తింటే అదిరిపోతుంది. టేస్ట్ అయితే అల్టిమేట్. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చట్నీస్లోకి పప్పుల్లోకి కూడా సూపర్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.